హాయ్ గాయ్స్, హనుమంతు తండ్రి కూతుళ్ళ మధ్య అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ తనని వాళ్ళ బెంగళూరులో తన అన్న ఇంట్లో తలదోచుకున్నాడు. అక్కడ అరెస్ట్ చేశారు పోలీసులు. చాలా అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశాడు.
సెలబ్
సెలబ్రిటీల నుంచి సామాన్యుల వరకు తీవ్ర వ్యతిరేకత వచ్చింది. వాళ్ళందరూ ముఖ్యమంత్రులకి, మినిస్టర్లకి ట్యాగ్ చేసి ఇతనికి ఖచ్చితంగా శిక్ష పడాలంటూ కోరారు.
వెంటనే
వెంటనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, వాళ్ళంతా సీతక్క, మిగతా వాళ్ళంతా రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా ఇతనికి శిక్ష పడేలా చూస్తామని, చిన్నపిల్లల భద్రతే మన బాధ్యత అంటూ వాళ్ళు కూడా చెప్పారు. హనుమంతు జరిగిన విషయానికి సారీ కూడా చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశాడు. అయినా కూడా అది క్షమించరాని నేరం. మనం ఎంత అప్డేట్ అయినా మానవ సంబంధాలను మాత్రం మర్చిపోలేము. ధనవంతులైన పేదవాళ్ళైనా అదొక్కటే మనల్ని సమానం చేస్తుంది. అలాంటిది వాటి మీద అలాంటి వ్యాఖ్యలు చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. హనుమంతు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా మామూలుగా లేదు. వాళ్ళ నాన్నగారు ఐఏఎస్ ఆఫీసర్, చంద్రబాబు గారి క్యాబినెట్లో పనిచేస్తున్నారు. చాలా సిన్సియర్ ఆఫీసర్ అంట. అలాంటి ఆయనకి ఇలాంటి కొడుకు ఉండడం కూడా చాలా నిజంగా చాలా బాధాకరం.
హనుమంత్
వాళ్ళ అన్నయ్యకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఏ జూడ్ అని యూట్యూబ్ ఛానల్. చాలామంది మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. హర్ష సాయి లాగా మంచి కంటెంట్ తో ఆయన కూడా వీడియోస్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ అన్న నుంచి ఆదర్శంగా యూట్యూబ్ ఛానల్లోకి వచ్చినట్టున్నాడు హనుమంతు. మరి అలాంటప్పుడు కంటెంట్ మంచిదైనా కొంచెం లిమిట్ క్రాస్ చేయకుండా ఉంటే బాగుండేది. అండ్ ఇవి చూసే ఫాలోవర్స్ మాత్రం తక్కువేమీ లేరు, లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. మరి వాళ్ళందరినీ కౌన్సిలింగ్ ఇప్పించాలా ఏంటో తెలియదు.
చూసే
చూసే వాళ్ళది కూడా ఇదే మెంటాలిటీ అన్న కింద వస్తుంది కదా. వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కౌన్సిలింగ్ అవసరము. కానీ ఇప్పుడు హనుమంతు ఒక్కడిని అరెస్ట్ చేయడం కొంచెం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే అతని పేరు మీద ఉన్న ఫస్ట్ వ్యాఖ్యలు చేసిందంటే అందులో ఆ గ్రూప్లో ఇంకొక అతను, వీళ్ళందరూ వాటిని ఎంకరేజ్ చేశారు.
ఛానల్ వీళ్ళ ప్రోగ్రామ్
ప్రోగ్రామ్ మోటివే అది. ఫస్ట్ ఒకళ్ళు ఇలాంటి కామెంట్స్ చేస్తూ ఉంటారు, వీళ్ళంతా దాన్ని డ్రాగ్ చేస్తూ ఇంకా పెంచుతూ ఉంటారు. సో హనుమంత్ అరెస్ట్ అయ్యాడు, ఓకే. మిగతా మెంబర్స్ అంతా ఏమైనట్టు, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారా ఏంటనేది చూడాలి.
వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి, అప్పుడే కదా యాక్చువల్గా వ్యాఖ్యలు చేసిన వాళ్ళు కూడా అరెస్ట్ అయినట్టు వస్తుంది. ఇదిలా ఉంటే హనుమంతు వాళ్ళ నాన్న బ్యాక్గ్రౌండ్ చూసి అందరు.
ఆయన పలుకుబడి ఉపయోగించి ముందస్తు బెయిల్ అప్లై చేసుకునేందుకు వీలుగా అరెస్ట్ కొంచెం లేట్ చేస్తున్నారు అనే కామెంట్స్ అయితే వినిపించినాయి. వెంటనే ప్రభుత్వం నుంచి కూడా చాలా మెసేజెస్ అయితే వచ్చినాయి, లేదు వెంటనే అరెస్ట్ చేస్తామని. హనుమంతు ఏమన్నా తప్పు చేస్తే నేను చేశాను, నా ఫ్యామిలీని మాత్రం నిందించొద్దు, బాగా ట్రోల్స్ నా ఫ్యామిలీ మీద కూడా చేస్తున్నారు, దయచేసి నేను నా ఫ్యామిలీకి ఎప్పుడు
మంచి పేరు తీసుకురాలేదు, ఇంత చెడ్డ పేరు కూడా నాకు వద్దు అంటూ బతిమలాడుతున్నాడు. ఇలాగే ఒక యూపీ అమ్మాయి చైల్డ్ చైల్డ్ వీడియో గురించి ఇలాగే అసభ్యకరమైన మాటలు మాట్లాడితే పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి ఇది ఒక చెంపపెట్టులా మారింది. వాక్ స్వాతంత్రం ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడకుండా ప్రతి దానికి ఒక లిమిట్. హనుమంతు కాంట్రవర్సీని అందరూ గుర్తు చేసుకుంటారు ఇక మీదట.